హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నా వీడియో వచ్చేసి తమ్నేల్ అయితే చూసిండ్రు కదా, హెన్నా పౌడరు ఎలా తయారు చేసుకోవాలనేది ఇవాళ నా వీడియో అండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ హెన్నా పౌడరు ఎలా రెడీ చేసుకోవాలనేది చూపిస్తాను. హెన్నా పౌడర్కి కావాల్సింది గోరింటాకు అయితే ఉండాలి. గోరింటాకు లేనిది హెన్నా పౌడర్ అయితే మనం రెడీ చెయ్యలేము. ఇంకా అందుకోసమని నేనైతే సిటీ వచ్చేటప్పుడు ఊర్లో నేను కొంచెం గోరింటాకు అయితే తెంపుకున్నా. మనము ఆకు ఎంత ఉంటే పౌడర్ అనేది అంతే ఉంటుంది. అంటే ఆకు గుప్పెడు ఉంటే పౌడర్ కూడా గుప్పెడు అయితే రాదు, కొంచెమే వస్తుంది. ఇంకా నేనైతే ఫస్ట్ హెన్నా పౌడర్ రెడీ చేసుకోవడానికని ఇట్లా పుల్లలు లేకుండా అయితే చేసుకోవాలి. ఓన్లీ ఆకు మాత్రమే ఉండాలి. ఇంకా ఆకు మాత్రమే ఉండాలి కాబట్టి నేనైతే పుల్లలు లేకుండా అయితే నీట్గా అయితే చేసుకున్నా. ఈ గోరింటాకు అనేది జుట్టుకు పెట్టుకుంటే 100% అయితే రిజల్ట్ అయితే ఉంటుంది. మీరు ట్రై చేయండి, ఓకేనా? ఇంకా ఇదైతే నేను ఎండలో అయితే 2 రోజులు అయితే ఎండబెట్టుకున్నా. ఇంకా నేను గోరింటాకుని అయితే ఒక 2 డేస్ అయితే ఎండలో అయితే బాగా అయితే ఎండబెట్టిన. చూసిండ్రు కదా, నేను వీడియోలో చూపించిన కదా, ఇట్లా నలిపితే పొడిలాగా అయితే కావాలి, అంత ఎండాలి ఎండలో ఈ ఆకు అనేది. ఎంత ఎండితే పొడి కూడా అంత బాగుంటుంది. చాలా రోజులు ఉంటుంది స్టోర్ చేసుకుంటే, ఖరాబ్ కాకుండా అయితే ఉంటుంది పొడి అయితే హెన్నా పౌడరు. ఇంకా ఇప్పుడైతే హెన్నా పౌడర్ అయితే రెడీ చేసుకుంటున్నా. హెన్నా పౌడర్ రెడీ చేసుకోవడానికి ఫస్ట్ అయితే ఒక చిన్న జార్ అయితే తీసుకున్నా. ఇంకా ఇప్పుడు ఆకంతా ఉంటుంది కదా, ఆకంతా ఇందులో వేసుకొని అయితే మిక్సీ అయితే వేసుకోవాలి. ఇంకా జార్లో ఏమన్నా వాటర్ కానీ తడి కానీ ఉంటే తుడుచుకోవాలి. ఫస్ట్ అయితే తుడుచుకున్న తర్వాత ఆకునైతే మొత్తం అయితే మిక్సీ అయితే పట్టుకున్నా. ఇంకా అంతా ఒకటేసారి పట్టుకున్నా, నేను 2 సార్లకైతే ఏం పట్టుకోలేదు. అందుకోసమని అంతా మొత్తం ఒకటేసారి అయితే పట్టుకున్నా, మిక్సీ అయితే పట్టుకున్నా. మీరు కూడా ఇంట్లోనే హెన్నా పౌడర్ అనేది రెడీ చేసుకోండి. అదేంటిది షాప్లో ఒక 10 రూపాయలు పెడితే వస్తుంది కదా అనేది చాలామందికి అయితే డౌట్ రావచ్చు. కానీ బయట కల్తీ ఉంటాయి చాలా మటుకు. ఇప్పుడు కల్తీ జరుగుతుంది బయట, మనం ఏం కొనాలన్నా చాలా మటుకు కల్తీ జరుగుతుంది. అదేదో మనం ఇంట్లోనే న్యాచురల్గా తయారు చేసుకోవచ్చు కదా. ఇది ఇట్లా న్యాచురల్గా తయారు చేసుకుంటే మన జుట్టుకు ఇబ్బంది ఉండదు, మనకు ఇబ్బంది ఉండదు. ఇంకా ఏ టెన్షన్ లేకుండా హ్యాపీగా అయితే మనం ఇంట్లోనే రెడీ చేసుకొని అయితే పెట్టుకోవచ్చు. నాకైతే అసలు బయటివి అస్సలు పడదు. హెన్నా పౌడరు పెట్టుకున్నాం అనుకోండి, నాకు వెంటనే సైడ్ ఎఫెక్ట్ వస్తుంది. అందుకోసమని నేను బయటవి అయితే అస్సలు కొనను. ఇంకా ఇంట్లోనే ఈ విధంగా అయితే రెడీ అయితే చేసుకుంటా. చూసిండ్రు కదా, నేనైతే మిక్సీ అయితే పట్టినా కదా. ఇంకా మిక్సీ పట్టినా కాబట్టి పట్టిన దాన్ని ఒక జల్లెడ తీసుకొని అయితే జల్లించుకోవాలి. ఎందుకు అని అంటే మన షాప్లో కొన్నది మెత్త పౌడర్ లాగా అయితే ఉంటుంది కదా, పౌడర్ లాగానే ఉండాలి అంటే ఈ విధంగా జల్లించుకుంటే బాగుంటుంది. ఇట్లయినా పెట్టుకోవచ్చు, ఏం కాదు. కాకపోతే మన షాప్లో ఉన్న దాని ప్రకారంగానే రావాలి అంటే జల్లించుకోవాలి. ఇప్పుడు బరక అయితే ఉంది కదా, ఇప్పుడు మళ్ళీ ఒకసారి జల్లెడైతే తిప్పుకోవాలి. చూసిండ్రా, ఇదైతే మెత్తగా అయితే వచ్చింది. మన షాప్లో అయితే షాప్లో కొనటం ఎట్లా అయితే ఉంటుందో ఇది కూడా అట్లనే ఉంది కదా. ఇంకా మొత్తం అయితే నేను మిక్సీ అయితే పట్టుకున్న, లాస్ట్కి అయితే పట్టుకున్న తర్వాత ఇంకా మీరు ఇట్లా రెడీ చేస్తే ఏదన్నా ప్లాస్టిక్ డబ్బా కానీ, లేదంటే స్టీల్ డబ్బా కానీ, లేదంటే గాజు సీసాలా కానీ స్టోర్ చేసుకోవాలి. స్టోర్ చేసుకునేటప్పుడు ఫస్ట్ డబ్బాకి తడి లేకుండా అయితే చూసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ తడి అయితే ఉండొద్దు. ఇంకా తర్వాత మూత అయితే బిగ్గర ఉండాలి, గాలి అయితే అస్సలు పోవద్దు. గాలి పోతే ఈ పౌడర్ అనేది నల్లగా అవుతుంది. నల్లగా అయితే మనకు పని చేయదు కదా, ఇంకా అందుకోసమని నల్లగా అయితే కావద్దు, గాలి కూడా పోవద్దు. ఇంకా అందుకోసమని ఇంకా మూత బిగ్గర ఉన్నది అయితే తీసుకొని స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా నేను మొత్తం అయితే డబ్బాకైతే స్టోర్ చేసి పెట్టుకున్నా. ఇది జుట్టుకు పెట్టుకుంటే అసలు చాలా 100% అయితే రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంకా చేతులకు కూడా పెట్టుకోవచ్చు. బయట మెహందీ పెట్టుకున్న వాళ్ళకు చేతులు పెట్టుకుంటే అసలు పడదు, నాకైతే అస్సలు పడదు, అలర్జీ వస్తుంది. ఇంకా ఈ విధంగా ఇంట్లోనే ఎప్పుడు కావాలంటే అప్పుడు హెన్నా పౌడర్ తోటి మెహందీ కూడా పెట్టుకోవచ్చు. ఇంకా మీరు కూడా న్యాచురల్గా ఇంట్లోనే హెన్నా పౌడర్ అయితే రెడీ అయితే చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, చూసిండ్రు కదా. ఇంకా ఇది జుట్టుకి ఎట్లా అప్లై చేసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇవాల్టి వీడియో ఇంతేనండి. హెన్నా పౌడరు నేను ఎలా రెడీ చేసుకున్నా అయితే చూసిండ్రు కదా. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Okay, bye.